కెసిఆర్ ఉన్నప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది అయిందా?
మా నీళ్ళు ఉగాది వెళ్ళినాక వచ్చేది ఈ కాలువ నీళ్ళు అంటే పుష్కలంగా చెర్లో పోయినాయి నీళ్ళు.
పుష్కలంగా ఆ, ఆ.
ఉగాది వెళ్ళినాక అక్కడ
ఇప్పుడు ఈ సర్పంచ్ ఎలక్షన్ లో గెలుస్తాడా మళ్ళీ revanthreddy?
ఏ చాలా దుక్కులో పోతాడు, చాలా దుక్కులో పోతాడు.
ఆ? అంతేనా? అంటే జనాలు సిద్ధంగా ఉన్నారా ఓడిపోయడానికి?
వ్యక్తిని బట్టి వేస్తారు కానీ నువ్వు ఇన్ని ఇంతగానో అయితే గెలవడు.
ఆ. అంతేనా?
congres మొత్తం సర్పంచ్లు అయితే ఎవరు గెలవడు.
మళ్ళీ వస్తాడానే మరి కెసిఆర్?
కెసిఆర్ చాలా వరకు గుంజుకుంటాడు వాడు.
ఆ.
సర్పంచ్ ఎలక్షన్ బలంగా మానికే అవుతుంది.
అంతేనా? ఆహా. ఉమ్.
శక్తిని బట్టి.
ఇప్పుడు rythubandhu రాకముందుకు అప్పుడు కూడా కాంగ్రెసే ఉండే కదా, కెసిఆర్ రాకముందు ఈ పథకాలు ఏం లేవు కాదే పెద్ద.
కెసిఆర్
అప్పుడు ఎట్లుండే పరిస్థితి? rythubandhu వేసిన తర్వాత ఎట్లుండే పరిస్థితి?
rythubandhu rythubandhu వాడు అనుకున్న టైంకి వేసేది.
ఎవరు, కెసిఆర్?
కెసిఆర్. వీడు వేసు లేదు, ఏది లేదు.
ఓకే. ఆ.
సర్వేలు అంటాడు, సర్వే లేదు, ఏమి లేదు.
ఆ.
ఇప్పుడు ఎనిమిది నెలలు అయితే ఇంకా సర్వే చేస్తా అన్నాడు, ఆ సర్వే లేదు, నాకు ఇరవై లేదు.
ఆ.
రోజు నాలుగు తోలుతాను, అది అటు ఇది ఇటు.
ఆ. ఇప్పుడు నీకు revanthreddy ఏం తక్కువ చేసిండు? ఆరు గ్యారంటీలు అనుకుంటా అన్ని అమలు చేస్తున్నాను
అన్న చేసిండే. ఓనికి మాట రెండు లక్షలు runamafi అన్నాడు, కొంత ఓనికి అయితానే, ఓనికి అయితలే, ఓనికి లక్ష అయినాయి, ఓనికి అరవై వేలు ఉన్నాయని కూడా ఇంకా అయితేనే లేవు.
కరెంట్ ఇరవై నాలుగు గంటలు ఉంటుందా మరి బావిల దగ్గర?
కరెంట్ ఉంటుంది, ఈ కరెంట్ ఒకటి ఉంటుంది కానీ ఇక ఏది లేదు.
ఆ. ఉమ్.
ఇప్పుడు అయినా
శూన్యం మొత్తం ఇక. ఆ?
అన్ని సున్నాలే.
ఆ. మళ్ళీ కెసిఆర్ వస్తేనే ఇక రైతులకి మీకు ఆ?
వాడు పక్క వస్తాడు సార్, సర్పంచ్ ఎలక్షన్లో చాలా వరకు వెళ్తాడు ఇక్కడనే.
ఆ. మళ్ళీ అనుకుంటారా జనాలు కెసిఆర్ రావాలని?
అనుకుంటున్నారు. ఇది వాడు చేసే పనులు మంచిగా చేసేది కానీ లీడర్లతో ఓడిపోయాడు వాడు.
ఎవరు, కెసిఆర్? ఆహా.
వాడు ప్రతి ఒక్క పని మళ్ళీ ఎవరి మీద కూడా చేసిండు.
ఉమ్.
వీడు అట్ట కాదు, ఓడి చెప్తానంటాడు, ఓడి చెప్తాను, ఓడి చెప్పేది ఓడి చెప్తాను.
ఉమ్. ఉమ్.